గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి జన్మదినం పురస్కరించుకొని 51వ జన్మదినం సందర్భంగా పుట్టినరోజు కానుకగా తిరువూరు నియోజకవర్గంలో జగనన్న అభిమానులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఇక్కడ ఏరియా హాస్పిటల్లో డాక్టర్ గారు సమక్షంలో మా యొక్క నాయకుల సహకారంతో మెగా క్యాంప్ ఏర్పాటు చేసి సుమారుగా ఇప్పటికే 95 నుంచి 100 మంది వరకు కూడా మరి ఈ క్యాంపులో భాగస్వాములు అయ్యారు.
మాట్లాడుతుంది చెప్పు,
మరి మెగా క్యాంపుగా జగనన్న బర్త్డే కానుకగా యువతరందరూ కూడా వచ్చి ఈ యొక్క బ్లడ్ క్యాంప్లో మేమున్నాం, మేము ఇస్తామని కూడా ఇప్పటికే చాలా వరకు కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది ఇంకా పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారి అభిమానం మీద మరి ప్రతి ఒక్కరు కూడా సూచనల మేరకు, పార్టీ ఆదేశాల మేరకు ఎవరైనా సేవా కార్యక్రమాలు చేయమని చెప్పినటువంటి భాగంలో దానిలో భాగంగానే మరి ఈరోజు ఏరియా హాస్పిటల్ ఎంతమంది మరి ఇక్కడికి చేరి ఎవరి స్థాయిలో వాళ్ళు నాయకుల సహకారం, ప్రజల అభిమానం, బ్లడ్ ఇచ్చేటువంటి ధైర్య సహాలకి, వాళ్ళ యొక్క త్యాగానికి, ధైర్యానికి ఎవరైతే ఈ యొక్క బ్లడ్ ఇచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.
మాట్లాడుతుంది చెప్పు.
చాలా సంతోషం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలకి ధైర్యం కావాలి, ముందుగా ఇవ్వటానికి మనసు ఉండాలి, ఇచ్చేటప్పుడు ఆ యొక్క వ్యక్తి మీద ప్రేమ ఉండాలి. కారణం ఏంటంటే ఇది జగనన్న పుట్టినరోజు కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు బ్లడ్ ఇచ్చినట్టు మెగా క్యాంప్ కింద దీన్ని పరిగణిస్తూ తిరువూరు ఏరియా హాస్పిటల్లో డాక్టర్ల గారి యొక్క సమక్షంలో వాళ్ళ సిబ్బంది కానీ, మా ప్రజాప్రతినిధులు కానీ, మరి ఇంజనీరింగ్ చదివేటువంటి స్టూడెంట్ కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీడియా మిత్రులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకున్న ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి మెగా క్యాంపులో పాల్గొన్న అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. జై జగనన్న.
Okay, thank you sir.